కూటమి ప్రభుత్వం ప్రారంభించిన స్వయం ఉపాధి రుణ పథకం ఎస్సీ, ఎస్టీ, కాపు, ఓసీలు ఉపయోగించుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ రుణాలకు సంబంధించి రెండు రోజులు స్థానిక ఏఎస్ఆర్ స్టేడియం సమీపంలో ఉన్న షాదీఖానాలో జరుగుతున్నాయి. మొదటి రోజు గురువారం జరిగిన ఇంటర్వ్యూ కార్యక్రమానికి శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సహకారాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని లబ్ధిదారులందరినీ కోరారు. కూటమి ప్రభుత్వం ఏదైతే మాటిచ్చిందో పేద, బడుగు, బలహీన వర్గాల వారికి అండగా ఉంటామని అన్న మాట ప్రకారం పేదవారికి ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేసుకుంటూ వస్తుందని అన్నారు. మూడు స్లాబులుగా సబ్సిడీ రుణాలను ప్రవేశపెట్టి రెండు లక్షల రూపాయల నుండి ఐదు లక్షల రూపాయల వరకు రుణాలు మంజూరు చేయడం జరుగుతుందని, వీటిలో డెబ్బై ఐదు వేల రూపాయల నుండి రెండు లక్షల వరకు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని చెప్పారు. లబ్ధిదారులు కేవలం సబ్సిడీ కోసమే రుణం పొందకుండా స్వయంగా వ్యాపారాలను పెట్టి ఆ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవాలని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతి సంవత్సరం లక్ష ఇరవై ఐదు వేల మందికి సబ్సిడీ రుణాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుందని, ఇప్పుడు కొంతమందికి రాకపోయినప్పటికీ ప్రతి సంవత్సరం ఈ పథకం అమల్లో ఉంటుంది కాబట్టి ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని అన్నారు. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ యాభై డివిజన్ల పరిధిలో మార్చి ముప్పై ఒకటో తారీఖులోపు ఐదు వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది ఆన్లైన్ చేశారని, వీరిలో నాలుగు వందల ఏడు మంది ఈ రుణాన్ని పొందగలుగుతారని చెప్పారు. వీరికి నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల సబ్సిడీ రూపేణా ఇవ్వనున్నామని వారు తెలియజేశారు. ఎంపికైన లబ్ధిదారులందరూ ప్రభుత్వం ఇచ్చిన సహకారాన్ని సద్వినియోగం చేసుకుని మంచి వ్యాపారాలను ప్రారంభించుకుని వారు జీవిస్తూ కొంతమందికి ఉపాధి కూడా కల్పించాలని ఈ సందర్భంగా అందరినీ వారు కోరారు.
బీసీ లోన్లకి మరి ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం బీసీలకి న్యాయం చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పారో దానిలో భాగంగానే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో స్వయం ఉపాధి పథకం కింద వారందరికీ రెండు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు లోన్లు ఇవ్వడం జరిగింది. ప్రతిదానికి కూడా సబ్సిడీ కూడా మరి బీసీలకు కానీ మైనార్టీ వాళ్ళకి కానీ సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే దిగువ తరగతిలో ఉన్నారో కొంతమంది కాపులకు కానీ, అలాగే కమ్మవారికి కానీ, రెడ్లకు కానీ, బ్రాహ్మిన్స్కి కానీ కొంత భాగం వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. రమారమి అన్నీ కలిపి నాలుగు వందల లోన్స్ దాకా మరి ప్రకటన చేయడం జరిగింది. ఇందులో మరి నాలుగు వేల మంది దాకా అప్లై చేసుకున్నారు. మరి వాళ్ళందరికీ కూడా వివిధ బ్యాంకులు, కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఇవాళ రేపు కూడా ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. అందులో లబ్ధిదారులు ఎన్నిక చేసి ఎంపిక చేసి వాళ్ళందరూ కూడా ఎవరైతే యూనిట్ కంపల్సరీ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, ఎందువరకంటే ఇదివరకు కొంతమంది పెట్టుకోకుండా ఆ సబ్సిడీనే వినియోగించుకుందామని చూశారు. ఇప్పుడు అటువంటిది ఏమీ లేదు. అటువంటి అవకాశమే కల్పించుకోకుండా అందరూ కూడా యూనిట్ పెట్టుకున్న వాళ్ళకే ఆ ఎంపిక చేయడం జరుగుద్ది. మరి ఇందులో మరి నాలుగు వందల మందికే రావడం జరుగుద్ది. మిగతా వాళ్ళు ఎవరో కూడా నిరుత్సాహపడకోకుండా మరి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ స్కీమ్కి సంబంధించి నేను ఒక పది మందిని ఒక ట్రైనింగ్ టీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు పదిహేను రోజుల్లోపు వీళ్ళందరూ కూడా అయిపోయిన తర్వాత దీంట్లో ఎవరికైతే రాలేదో అలాగే ఇంకా ఉత్సాహం, ఎందుకంటే అది పది లక్షల రూపాయల వరకు వితౌట్ సెక్యూరిటీ లోన్లు ఇవ్వడం జరుగుద్ది. దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటే సబ్సిడీ ఇవ్వడం జరుగుద్ది. వాళ్ళకి మూడు రోజుల పాటు వాళ్ళ ఫోన్లో ఆన్లైన్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుద్ది. ఎవరైతే దాని మీద ఉత్సాహపడతారో అదంతా కూడా మేము చేయగలం అని అనుకుంటారో వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి పదిహేను రోజులు ఇరవై రోజుల్లోపు వాళ్ళ లోన్లు కూడా ఇవ్వడం జరుగుద్ది. ఇందులో రాని వాళ్ళు వాళ్ళందరికీ కూడా మళ్ళీ మెసేజ్ పెడతాం. ఆ మీ ఆ మీటింగ్కి వచ్చి వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మేయర్ గారు కానీ మేము కానీ అందరినీ కూడా మరి గత పది రోజులుగా బీసీ లోన్లకి అప్లై చేసుకోమన్నాము. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేశారు. చాలామంది ఇందులో ఏంటంటే సబ్సిడీ తీసుకుందామని చెప్పి చేశారు. సబ్సిడీతో పని జరగదు, ఎందుకంటే పదివేలు ఇరవై వేలతో అయ్యేది కాదు. కంపల్సరీ వాళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుని వాళ్ళు పచారీ కొట్టు కానీ కూల్ డ్రింక్ షాప్ కానీ ఏదో సెంటరింగ్ సామానం కానీ ఇటువంటి ఏదైతే రోజు నిత్యావసర వస్తువులు కావాల్సిన దాంట్లో పెట్టుకుంటేనే వాళ్ళకి ఉపయోగం అవుద్ది, రోజు ఆదాయం వస్తుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. కాబట్టి ఆ విధంగానే వాళ్ళు ఆలోచన చేయాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మరి స్వయం ఉపాధి రుణ పథకాన్ని మరి కూటమి ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి దాదాపుగా మరి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మరి ఏదైతే మాట ఇచ్చిందో ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుంది. మరి దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బీసీ లోన్స్కు సంబంధించి లక్ష ఇరవై ఐదు వేల మందికి బీసీ లోన్స్ మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు రేపు కూడా ఇంటర్వ్యూలు నిర్వహించి మరి నాలుగు వందల ఏడు మందికి ఈ యొక్క రుణాలని అందించడం జరుగుతుంది. దానిలో మరి the subsidy కింద నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు కూడా అందించడం జరుగుతుంది. ఈ తీసుకున్నటువంటి రుణాలని మరి లబ్ధిదారులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వారు చిరు చిన్న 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 వ్యాపారాలన్నీ కూడా నిర్వహించుకొని మరి ఇంకొకరికి ఆదర్శంగా నిలిచే విధంగా వారందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.